హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా గల్ఫ్లో బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ దేవుని మనసారా కోరుకుంటున్నానండి. నేను వీడియో అప్లోడ్ చేసి చాలా డేస్ అయిందండి. ప్లీజ్ అండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పెద్ద మనసు చేసుకొని నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి ఇంకా వాచ్ అవర్స్ తక్కువగా ఉన్నాయండి. నేను గల్ఫ్లో వీడియోస్ తీసి అప్లోడ్ చేయడానికి చాలా ఇబ్బందిగా కష్టంగా కూడా ఉందండి. అయినా సరే నా ఛానల్ నేను వదలకూడదు అని చెప్పి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని ఎయిటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చూస్తున్నారండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను గల్ఫ్లో ఈరోజు అయితే ఇంట్లో బెండకాయలు అయితే ఉన్నాయండి. వీళ్ళు బెండకాయలు కూడా తింటారు. ఈ బెండకాయలతో నేనైతే మన ఇండియా కర్రీ చేసుకుంటున్నానండి. బెండకాయ పుల్లకూర చాలా చాలా బాగుందండి. మనం రోజు ఈ విధంగా మన కర్రీలు చేసుకొని తినడానికి కర్రీస్ వీలు పడదండి, ఏదో ఒకటి తినేస్తూ ఉండాలి. కాబట్టి ఈరోజు నేనైతే బెండకాయ పుల్లకూర చేసుకుంటున్నానండి. అదే నేను చిన్నగా వీడియో అయితే షూట్ చేసుకున్నాను, అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియోస్ని వాచ్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి. వీళ్ళ కూరలు అయితే మనం అస్సలు తినలేమండి. వీళ్ళు కారం తినరు, మనం కారం లేకుండా మనం తినలేమండి. కాబట్టి గల్ఫ్లో ఉన్న వాళ్ళకి కూరలతో చాలా కష్టంగా ఇబ్బందిగానే ఉంటుందండి. ఇక్కడ నేను పోపులోనే టమోటా బెండకాయని అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఉప్పు పసుపు వేసి నేను ఆయిల్లో బాగా బెండకాయ టమోటాని అయితే ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది చింతపండు అండి. ఈ చింతపండులు అన్నీ గింజలే ఉంటాయండి. డైరెక్ట్గా వేయడానికైతే అసలు కుదరదు. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అన్నీ గింజలే ఉంటాయండి. అందుకని నేను ఈ విధంగా కొన్ని వాటర్ అయితే వేసుకొని గుజ్జు తీసి పులగూరలు అయితే వేసుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని గింజలు ఉన్నాయో చింత గింజలు. ఈ గుజ్జు వేసుకొని గుజ్జు గుజ్జులో ఉండే వాటర్ అంతా ఇంకిపోయే వరకు నేను చిన్న మంట మీద ఉడికించుకున్నానండి.
ఈ విధంగా చేసుకున్న రోజైతే కడుపు నిండా తింటామండి, లేదంటే లేదు, ఏదో ఒకటి కొంచెం తినేసి పని చేస్తూ ఉండాలి. కాబట్టి గల్ఫ్లో ఉన్న వాళ్ళని ప్లీజ్ అండి, దయచేసి నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. మనం ఒకరికి సపోర్ట్ చేస్తే, హెల్ప్ చేయడం ద్వారా దేవుడు మనకు మరింతగా హెల్ప్ చేస్తాడని తప్పకుండా నమ్మి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బెండకాయ టమోటా అంతా బాగా ఉడికిందండి. నేనైతే గరిటెతోని అలా మెదుపుకుంటున్నానండి. మన ఇంటి దగ్గర అయితే పప్పు గుత్తితో అలా రాముకుంటాం కదండి. ఇంతేనండి నా బెండకాయ పుల్లకూర సింపుల్ అండ్ టేస్టీగా చాలా చాలా బాగుందండి. ఇంకా నేను గల్ఫ్లో మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తానండి. తప్పకుండా నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అండి. Thank you so much. Subscribe చేయకుండా చూసే వాళ్ళు కూడా ప్లీజ్ అండి, దయచేసి నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. నా బెండకాయ పుల్లకూర అయితే రెడీ అయిందండి. నేను రైస్ అయితే పెట్టుకొని నా రూమ్కి వచ్చేసానండి. వేడే పక్కనేనండి. ఇప్పుడు లంచ్ టైం అండి, తింటున్నాను. నిజంగానండి బెండకాయ పుల్లకూర చాలా చాలా టేస్టీగా ఉంది. మనకు కోరిన కూరలు కావాలంటే ఇక్కడ అస్సలు కుదరదండి, చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఓకేనండి, నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి thank you, thank you so much.